ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే తెలుసుకుందాము. నిన్నటి రోజునైతే కనుక వెండి భారీ షాక్ ఇచ్చింది. అదే సమయంలో బంగారం కూడా భారీగానే పెరుగుతూ వస్తుంది, ఏమాత్రం అయితే తగ్గటం లేదు. ఇక ఈ రోజు చూసుకుంటే బంగారం ధరలు అదే విధంగా పెరగడం, ఇంచుమించుగా దగ్గర దగ్గరగా పెరుగుతూనే ఉన్నాయి. వెండి అయితే కొంచెం తగ్గుముఖం తగ్గుముఖం అంటే నిన్నటి రోజు అంత పెరగలేదు, కేవలం కొద్ది శాతం మాత్రమే పెరిగింది. ఈ రోజు చూసుకుంటే జనవరి ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఆరు రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. తాజాగా బంగారం ధర ఈరోజు మరోసారి పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మీద అయితే కనుక ఈరోజు పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు పెరిగింది. సో పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు పెరిగి పది గ్రాములు ఎంత అవుతుంది అంటే ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రూపాయలు అవుతుంది బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్లు. ఇక ట్వంటీ టూ క్యారెట్స్ ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మీద పదమూడు వందల యాభై రూపాయలు పెరిగింది ఈరోజు. మొత్తం పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్లు చూస్తే ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. ఇక ఎయిటీన్ క్యారెట్స్ బంగారం ధర మీద పద్దెనిమిది క్యారెట్లు చాలా తక్కువ మంది కొంటూ ఉంటారు. అది ఒకప్పుడు అదే వాడేవారు, కానీ ఇప్పుడైతే పద్దెనిమిది క్యారెట్లు కొనేవాళ్ళు తగ్గారు. అయినప్పుడు కూడా దాని మీద కూడా ఈరోజు పదకొండు వందల పది రూపాయలు పెరిగింది. ఆ పది పద్దెనిమిది గ్రాముల క్యారెట్ బంగారం వాల్యూ వచ్చి పది గ్రాములు ఒక లక్ష పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల కింద అయితే ఉంది. అయితే నిన్నటి రోజున వెండి మామూలు షాక్ ఇవ్వలేదు, ఒకేసారి ఇరవై వేల రూపాయలు పెరిగింది కేజీ మీద. అయితే ఈరోజు కొంచెం శాంతించి కేజీ వెండి మీద వంద రూపాయలు మాత్రమే పెరిగింది. ఇక ఈ రోజు కే వెండి ధర చూస్తే కేజీ మూడు లక్షల అరవై వేల రూపాయల వంద కింద అయితే ఉంది. సో హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల ప్రధాన నగరాల్లో ఇంచుమించు దాదాపుగా ఇవే ధరలు అయితే ఉంటాయి. ఏదన్నా ఒక వంద రూపాయలు రెండు వందల తేడా తప్ప మ్యాక్సిమం ఒక అంతే తప్ప పెద్దగా ఏం వేరియేషన్ ఉండదు, ఇంచుమించు ఇదే ధరలు ఉంటాయి. ప్రస్తుతం ఇప్పుడు ఫిబ్రవరి, ప్రస్తుతం అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా కాదు. ఇక ఈ ఫిబ్రవరి తర్వాత నుంచి అయితే పెళ్ళిళ్ళు మొదలవుతాయి. ఇంకా అప్పుడు మరి బంగారం కొనాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు అని చెప్పేసి సామాన్యులందరూ నిజంగానే భయపడుతున్నారు, అప్పు చేయక తప్పదు అని చెప్పేసి.